సూర్య నమస్కారాల వల్ల బాడీ, మైండ్ అండ్ సోల్కి చేకూరే peace of mind, health, active life style, ప్రతిరోజు చేసే సూర్య నమస్కారాల వల్ల ఏజ్ రివర్సల్ సాధ్యమంటూ ఉన్నారు. శరీరంలో జరిగే రక్త ప్రసరణ అమోఘం అంటూ ఉన్నారు. మనం ఇవన్నీ తెలుసుకున్నాం. సూర్య నమస్కారాలు రోజు చేస్తూ హెల్త్ని మెరుగుపరుచుకుంటున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. అయితే ప్రతి సూర్య నమస్కారానికి ఓ మంత్రం ఉందని మీకు తెలుసా? ఈరోజు టైమ్లెస్ టేల్స్లో ఒక్కో సూర్య నమస్కారానికి ఏ మంత్రం అనుకుంటూ నమస్కారం చేయాలో తెలుసుకుందాం. ఓం మిత్రాయ నమః అంటే అందరికీ మిత్రుడు అయిన వ్యక్తిని నమస్కరిస్తున్నాను. ఓం రవయే నమః అంటే ఎప్పుడూ దేదీప్యమానంగా ప్రకాశించే వ్యక్తిని నమస్కరిస్తున్నాను. ఓం సూర్యాయ నమః అంటే అజ్ఞానాన్ని పోగొట్టే వ్యక్తిని నమస్కరిస్తున్నాను. ఓం భానవే నమః సమస్త విశ్వాన్ని వెలిగించే వ్యక్తిని నమస్కరిస్తున్నాను. ఓం ఖగాయ నమః అంటే అంతటా వ్యాపించినవాడు, ఆకాశంలో సంచరించే వ్యక్తిని నమస్కరిస్తున్నాను. ఓం పూష్టే నమః అంటే పోషణ ఇంకా సంతృప్తిని ఇచ్చే వ్యక్తిని నమస్కరిస్తున్నాను. ఓం హిరణ్య గర్భాయ నమః అంటే బంగారు వర్ణంలో ఉన్న వ్యక్తిని నమస్కరిస్తున్నాను. ఓం మరీచయే నమః అంటే అనంతమైన కిరణాలతో కాంతిని ఇచ్చే వ్యక్తిని నమస్కరిస్తున్నాను. ఓం ఆదిత్యాయ నమః విశ్వమాత అయిన అతిథి కుమారుడిని నమస్కరిస్తున్నాను. ఓం సవిత్రే నమః జీవితానికి బాధ్యత వహించే వ్యక్తిని నమస్కరిస్తున్నాను. ఓం అర్కాయ నమః అంటే ప్రశంసలు, కీర్తికి అర్హుడు అయిన వ్యక్తిని నమస్కరిస్తున్నాను. ఓం భాస్కరాయ నమః అంటే జ్ఞానం, విశ్వ ప్రకాశాన్ని ఇచ్చే వ్యక్తిని నమస్కరిస్తున్నాను. జీవాత్మ పరిశుభ్రం అవడం కోసం ఆచరించే సూర్య నమస్కారాది క్రతువుల వల్ల ఆరోగ్య ప్రయోజనాలే కాదు, ఆధ్యాత్మిక అద్భుతాలు ఉన్నాయి కదా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please do subscribe to timeless tales. ఈ వీడియోని మీ తోటి సూర్య నమస్కారాలు చేసే ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.